Hi guys, welcome to my channel. ఇప్పుడు మీరందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడైతే మేము కాకతీయుల కళాతోరణంలోకి వెళ్తున్నాము. దీనిని వరంగల్ కోట అని, కాకతీయుల కోట అని కూడా పిలుస్తారు. ఈ కోటలో డైలీ ఈవినింగ్ లేజర్ షోని నిర్వహిస్తారు. ఈ షోలో వరంగల్ కోట చరిత్రని, కాకతీయుల చరిత్రని షో ద్వారా వచ్చిన పర్యాటకులకి చూపిస్తారు. రోజుకి 2 షోలు మాత్రమే వేస్తారు. ఫస్ట్ షో వచ్చి తెలుగులో 6:30 to 7:20 వరకు. ఇక సెకండ్ షో వచ్చి ఇంగ్లీష్లో 7:30 to 8:20 వరకు. దీనికి టికెట్స్ తీసుకోవాలి. పెద్దలకు 40 రూపీస్, పిల్లలకు 20 రూపీస్. అప్పట్లో వరంగల్ కోటపై ప్రతాపరుద్రుని కాలంలో ఢిల్లీ సుల్తానులు పదే పదే దండయాత్రలు చేసేవారంటండి. చివరికి ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తానుల చేతిలో బందీ అయ్యాడు. ఫలితంగా కోటలోని ఆలయాలన్నీ ధ్వంసం చేయబడ్డాయి. సుల్తానుల ప్రధాన లక్ష్యం హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం, సంపదను దోచుకోవడం. కాబట్టి దేవాలయాలన్నీ నాశనం చేయబడ్డాయి. వరంగల్ రాజధానిగా చేసుకొని కాకతీయ రాజులు వారి శక్తి సామర్థ్యాలు చాటుకోవటంతో పాటు శత్రువుల నుండి రక్షించుకోవటానికి భారీ కోటను నిర్మించుకున్నారు. గణపతి దేవుడి కాలంలో ఈ కోటను మరింత విస్తరించినట్లుగా చరిత్రకారులు చెప్తారు. కాకతీయులు స్వతహాగా శివభక్తులు కావటం చేత కోట ఆవరణలోనే స్వయంభూ శివాలయంతో పాటు మరికొన్ని ఆలయాలను నిర్మించారు. ఈ ప్రాంగణాన్ని స్వయంభూ దేవాలయ ప్రాంగణమని, కీర్తి తోరణమని పిలిచేవారంట. ఈ ఆలయంకు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ 4 దిశలలో కాకతీయ తోరణంగా పిలువబడే 4 అలంకార ద్వారాలను 80 అడుగుల ఎత్తుతో రాతితో నిర్మించారు. సుల్తానులు ఈ తోరణాలను ధ్వంసం చేయలేదు. ఎందుకంటే వరంగల్ కళాతోరణాల మీద ఎటువంటి దేవతామూర్తుల చిహ్నాలు కానీ, హిందూ మతానికి సంబంధించిన గుర్తులు కానీ లేకపోవటం చేత అని చరిత్రకారులు చెప్తున్నారు. మనం ఇప్పుడంటే వరంగల్ కళాతోరణాలుగా పిలుచుకుంటున్నాం, కానీ అప్పట్లో ఇవి ఆలయానికి ఉండే 4 ద్వారాలు. ఢిల్లీ సుల్తానులు ధ్వంసం చేయగా మిగిలి ఉన్న దేవతామూర్తుల విగ్రహాలు ఇవేనండి. ఇక బయటికి రాగానే వరంగల్ కోటకు ఎడమవైపున ఖుష్ మహల్. దీనిని షితాబ్ ఖాన్ కట్టించారు కాబట్టి షితాబ్ ఖాన్ ప్యాలెస్ అని కూడా పిలుస్తారు. ఇదే ఎంట్రన్స్, ఖుష్ మహల్ ముఖద్వారము. ఇక ఈ గేట్లో నుంచి లోపలికి వెళ్ళగానే మెట్లు ఎక్కి పైకి నడవగానే ఒక పెద్ద గేట్ ఉంది. ఆ ద్వారం దాటగానే లోపలికి వెళ్తే ఒక వాటర్ పూల్ ఉంటుంది. ఆ వాటర్ పూల్ చుట్టూ ఇనుప కడ్డీలు వేసి ఉంటారు. ఇంకా ఈ చుట్టూ కూడా వరంగల్ కోటలో ధ్వంసం చేయగా మిగిలి ఉన్న దేవుని ప్రతిమలు ఇక్కడ పెట్టారు. ఇక మొత్తంగా ఖుష్ మహల్ ఇదన్నమాట.
ఇక బయటికి వచ్చి హనుమకొండకి ఆటో ఎక్కాం. ఆటో ఎక్కి వెళ్ళేటప్పుడు గణపతి దేవుడు ఆ కాలంలో కట్టిన పెద్ద పెద్ద ఎత్తైన గోడలను, ఆ కట్టడాలను చూసుకుంటూ వచ్చాం. ఇక హనుమకొండ బస్టాండ్ దగ్గర ఆటో దిగి ఏమైనా తిందామని ఎదురుగుంటా ఉండే హోటల్లోకి వెళ్ళాము. అక్కడ భోజనం, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశాము. కానీ ఏదీ కూడా బాగోలేదు. పడేయలేక ప్యాకింగ్ చేసి మేమే తీసుకువచ్చి బయటకు వచ్చి అక్కడ తిండి తినని వారికి ఇచ్చేశాము. ఇంకా బస్టాండ్ లోపలికి నడిచి వెళ్ళి అక్కడి నుంచి యాదగిరిగుట్ట నాన్ స్టాప్ బస్సు ఎక్కాము. మేము యాదగిరిగుట్టకి వచ్చేసాము. యాదగిరిగుట్ట పైకి ఫ్రీగానే బస్ సర్వీస్ ఉంది కాబట్టి మీలో ఎవరైనా వస్తే కింద బస్ స్టాండ్లో బస్సులు అవైలబుల్గా ఉంటాయి. అక్కడ ఎక్కితే పైన గుడి దగ్గర దింపుతారు. ఇక మేమైతే పైకి వచ్చేసాము. ఆ రోజు శనివారం అవటం చేత అనుకుంటా గుడి చాలా రష్గా ఉంది. లేకపోతే రోజు ఇలాగా ఉంటుందో మాకు తెలీదు, ఎందుకంటే మేము ఫస్ట్ టైం రావడం కదా. ఇంకా సరేనని ఫ్రెష్ అయ్యి చెప్పులు బ్యాగ్స్ పెట్టేసేసి దర్శనానికి వెళ్ళాము. ఆ రోజు చాలా రష్గా ఉందని చెప్పాను కదా, మాకైతే గంటన్నర టైం పట్టింది దర్శనానికి. ఇక దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. వచ్చి పైనుంచి కిందకు వచ్చి ఫోన్స్ తీసుకొని ఇలా వీడియో తీసుకుంటూ ప్రసాదాలు కూడా తీసుకొని పైకి వచ్చాము. గుడి పైనుంచి యాదగిరిగుట్ట వ్యూ చాలా బాగుంది కదా. కింద మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పెద్ద పెద్ద ఎల్లో లైట్స్ పెట్టారు గుడి చుట్టూతా. అబ్బా, వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా అంత బాగున్నప్పుడు ఫొటోస్ దిగకపోతే ఎలా? అలా కొన్ని ఫొటోస్ దిగి గుడి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ నెమ్మదిగా కాసేపు కూర్చొని బయలుదేరదామని కూర్చొని ప్రసాదం తిని నెమ్మదిగా ఇంకా బయలుదేరాము.
ఇక పైన బస్ ఎక్కి కింద బస్ స్టాండ్కు వచ్చాము. వచ్చి బస్సు దిగి భువనగిరి బస్సు ఎక్కాము. ఇక్కడ నుంచి 30 రూపాయలు మాత్రమే ఒకరికి బస్ టికెట్. ఇక భువనగిరి వచ్చాక అక్కడ నుంచి ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి వచ్చాము. ఒకరికి 25 రూపాయలు. ఇక సరేనని దిగి లోన టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి విజయవాడకి టికెట్స్ ఇమ్మని అడిగాము. కానీ విజయవాడకి ఏ ట్రైన్స్ లేవంట. లాస్ట్ ట్రైను ఆఖరిగా ఇంకా రాయనపాడుకు ఉందన్నారు. ఇంకా దానికే టికెట్స్ తీసుకొని బయలుదేరాము. ఇంకా లాస్ట్ ట్రైన్ ఆ రోజు కొంచెం లేట్ అవ్వడం వలన మాకు దొరికింది అనుకున్నాం. కానీ చూడండి, ట్రైన్లో కనీసం నుంచోడానికి కూడా ప్లేస్ లేకుండా వచ్చాం. అమ్మయ్య, ఇంకా ఆఖరికి తెల్లవారుజామున రాయనపాడులో దిగామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. ఉంటామండి. Thank you to all.